ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తు మొత్తానికి కూడా తల్లి తండ్రి అయినటువంటి ఆ ఒక్క ఈశ్వరుడికి ఇక్కడ మనం పెద్దపల్లె పెద్దకల్లేపల్లి గ్రామం నందు బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం. చాలా మందికి ఈ పరిసరాలలో కూడా ఇక్కడ శివాలయం ఉన్నది అని మాత్రమే తెలుసు, కానీ బ్రహ్మసూత్రం కలిగిన ఆలయం అనేటువంటిది ఎవరికి కూడా తెలియదు. చాలా కొద్ది మందికి మాత్రమే బ్రహ్మసూత్ర ఆలయం అనేటువంటి విషయం తెలుసు. అయితే గత ఐదు మాసాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శనం చేసుకుని అభిషేకం చేసుకున్న తర్వాత మేము అనుభవించినటువంటి ఆనందం అంతా ఇంత కాదు. అది జగత్తు మొత్తానికి కూడా అందించాలి. పెద్దకల్లేపల్లి గ్రామము పరిసరాల్లో ఉండేటువంటి ఎన్నో లంక గ్రామాలు ఉన్నాయి. అందరినీ కూడా స్వామివారు సుభిక్షంగా చూస్తున్నప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక లోటు అనేటువంటిది కనిపిస్తూనే ఉన్నది. అందులో నుంచి పూర్తిగా బయటికి రావాలి అంటే మహాకుంభాభిషేకం అనేటువంటిది అవసరం. ప్రతి సంవత్సరము కుంభాభిషేకం జరగవలెను, అథవా పన్నెండు సంవత్సరాలకి ఒకసారి మహాకుంభాభిషేకం జరగాలి. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఈ మహాకుంభాభిషేకము అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. మామూలుగానే శివుడికి అభిషేకం చేస్తే ఒక అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ బ్రహ్మసూత్రం కలిగిన ఆలయం ఏదైతే ఉంటుందో ఆ ఆలయం గురించి మనం వింటేనే ఎన్నో రకాల దోషాలు పోతాయి. జన్మాభ్యాసాత్ జన్మ ప్రభృతి, మనం పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు తెలుసో తెలియకో ఎన్నో రకాల దోషాలు చేస్తూనే ఉంటాం. అటువంటి అన్ని దోషాలు కూడా బ్రహ్మసూత్ర శివ అనేటువంటి ఒక స్మరణ శ్రవణం అంటే మనం విన్నట్లయితేనే ఆ దోషాలన్నీ కూడా పోతాయి. అటువంటిది అటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి మహా విశేషమైనటువంటి ఆలయము. అందున దక్షిణ కాశీగా ఇది ప్రసిద్ధి చెందింది. ఉత్తరవాహిని కృష్ణ సంగమం, ఇది ఉత్తరవాహిని కృష్ణ సంగమం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటిది బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఇంతకు మించి ఇంకా ఏం చెప్పాలనేటువంటిది కూడా అర్థం కావట్లా. ఎందుకంటే అంతకు మించి ఇంకేమీ లేదు అక్కడ. బ్రహ్మసూత్రం ఉంది అంటేనే యావత్ భారతావనికి కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఆ సూత్రం నేను చూశాను, ఎంత అద్భుతంగా ఆ సూత్రాన్ని నిర్మాణం చేశారంటే, మామూలుగా మనం వంద నూట యాభై శివలింగాలు ఆలయాలు ప్రతిష్ఠ చేస్తాం. బ్రహ్మసూత్రం ఒక రాయి మీద మనం గీయటానికి ఆ తయారు చేస్తున్న బ్రహ్మసూత్రం ఒక విధానం అక్కడ రావటానికి కూడా చాలా, అంటే గీయటానికి రావటానికి చాలా తేడా ఉంటుంది. అలా వచ్చినటువంటి శివలింగం ఇది. నాకు ఊహ తెలిసి పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో ఇక్కడ చాలా అద్వితీయమైన యాగాలు జరిగాయి. నాకు అప్పుడు ఏడో సంవత్సరం ఇక్కడికి వచ్చాను నేను. అప్పుడు ఆ ఏడో సంవత్సరంలో ఇదే కృష్ణానది ఒడ్డు దగ్గర మంత్రాల నరసయ్య గారు అనేటువంటి మహాపండితులు మచిలీపట్నం వారి చేతుల మీదుగా చాలా అద్భుతంగా అతిరుద్ర యాగాలు అవన్నీ కూడా జరిగినాయి. ఆ తర్వాత మళ్ళీ ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఇక్కడికి నేను రావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఏ శక్తి అయితే ఉన్నదో అదే శక్తి కదిలించింది. ఒక్కసారి ఇంత శక్తి ఉన్నది అయితే లంక గ్రామాలు కానీ పరిసరాలు కానీ పూర్తి విషయం అనేటువంటిది అర్థం కావట్లేదు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు, ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు. ఆయనకి మనం చేయటం మొదలు పెడితే ఆయన ఇచ్చేటువంటిది మనం తట్టుకోవడం కష్టం. ఆ స్థితిలో ఆయన ఇస్తాడు. అయితే అది అంతగా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ప్రతి మనిషికి కూడా అది అర్థం కావాలి అని అంటే ఆ ఒక శక్తి చూడగలగాలి. చూడాలి అని అంటే సుమారుగా నలభై రెండు సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపజరిగినటువంటి స్వామివారికి మహాకుంభాభిషేకంతో ఒక్కసారి ఆయన మళ్ళీ సంతృప్తి గనక చేసినట్లయితే తద్వారా ఇరవై ఎనిమిది రోజుల తర్వాత నుంచి కూడా ఆ ఒక్క పరిసరాలన్నీ కూడా చాలా సం సుఖంగా శోభాయమానంగా ఎలాంటి సంక్షోభము లేకుండా సస్యశ్యామలంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి నలుగురు పెద్దలందరూ కూడా కలిసి ఈ విషయాన్ని చెప్పిన తర్వాత చక్కగా కలుసుకొని ముందుకొచ్చారు. అర్చక స్వామి వారు కానీ వీరందరూ కూడా కలిసి ముందుకొచ్చి అందరము కలిసి ఈ యొక్క క్రతువు చేద్దామని చెప్పి సంకల్పం చేసుకున్నారు. ఇదే విషయాన్ని ఒక వీడియో చేయగా బెంగళూరు నుంచి, అనంతపురం నుంచి, వైజాగ్ నుంచి, శ్రీకాకుళం నుంచి, అరసవెల్లి నుంచి, తణుకు నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఈ ఒక్క మూడు రోజులు మహాక్రతువులో పాల్గొని ఒక్క నిద్రైనా ఇక్కడ చేసి ఆ మూడు నిద్రలకి వచ్చారు.
మూడు నిద్రలు చేస్తారు.
కొంతమంది రాత్రి అప్పటికప్పుడు చూసి కూడా సడన్ గా ఉన్న బస్సు ఎక్కేసి బయలుదేరి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్క నిద్రైనా ఇక్కడ మనం చేయాలి, స్వామివారి యొక్క అను అనుగ్రహము అనుమతి ఖచ్చితంగా మనకు కావాలని ఒక ఉద్దేశంతో దేశ దేశ అంటే దూర దూరాల నుంచి సుమారుగా ఆరు ఏడు వందల కిలోమీటర్ల దూరాల నుంచి కూడా ఈ స్వామివారి దగ్గర ఒక్క నిద్ర చేసి ఆయన అనుగ్రహం తీసుకోవాలి. అభిషేకం కుంభాభిషేకం అనంతరం ఆ జలం తీసుకువెళ్ళి మన కుటుంబాలు బాగు చేసుకోవాలన్న ఉద్దేశంతో అవి వందలాది కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చారు అంటే స్వామివారి యొక్క శక్తి ఏ స్థాయిలో ఉంది అనేటువంటి విషయం ఇప్పటికైనా మనం పరిసరాల్లో ఉన్న వాళ్ళందరం కూడా తెలుసుకొని ఆ స్వామివారికి ప్రతి సోమవారం, ప్రతిరోజు అంటే అనేక పనులు ఉంటాయి కాబట్టి ప్రతి సోమవారమైనా ఖచ్చితంగా వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకొని ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ ఒక్క శక్తిని మన పరిసరాల్లో ఉన్నటువంటి లంక గ్రామాలందరికీ కూడా తెలిసేటట్టుగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా సోమవారము అని అంటే ఒక శివరాత్రిగా అయ్యేటట్టుగా అందరూ వచ్చి ఇక్కడ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
సహనావతు సహనో భునక్తు
సహ వీర్యం గరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.